నమస్తే, నేను మీ షణ్ముఖ్. జగన్మోహన్ రెడ్డి గారు నిన్నటి raptadu పర్యటనలో ప్రెస్ మీట్లు ఇచ్చినటువంటి మాటల ప్రకారం మనం మాట్లాడుకున్నట్లయితే ఆయన ఏమన్నారంటే, రాష్ట్రంలో హత్యా రాజకీయాలు జరుగుతున్నాయి. ఏ స్థాయిలో అంటే లాస్ట్కు హత్య గావించబడ్డ వారే నిందితులుగా కేసులు నమోదు చేస్తున్నారని చెప్పేసి ఒక నీతివంతమైనటువంటి మాటలు మాట్లాడారు. మరి నిజంగా రాష్ట్రంలో హత్యా రాజకీయాలు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నారా, Janasena వాళ్ళు చేస్తున్నారా, బీజేపీ వాళ్ళు చేస్తున్నారా, లేక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేస్తున్నారా? మరి రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగినటువంటి హత్యల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కువగా చనిపోవడం అనేది మీ అందరికీ తెలుసు. పుంగనూరు ఘటన అయితేనేమి, కర్నూలులో జరిగినటువంటి ఘటన అయితేనేమి, మళ్ళీ చాలా ఘటనలు, ఆ ఘటనల్లో జరిగినటువంటి హత్యలు ఏ విధంగా అయితే జరిగాయో మీ అందరికీ తెలుసు. ఏకంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఒక వాలంటీరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తను ఇంటికి వచ్చి కొడవలితో నరికినా కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు హత్యా రాజకీయాలు చేస్తున్నారనే మాట ఏ విధంగా మాట్లాడుతున్నారో మరి ఆయన యొక్క విచక్షణ జ్ఞానానికి మనం వదిలివేయాలి. మరి ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏమి హత్యలు జరగలేదా? నిజంగా శాంతి భద్రతలతో రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా పరిరక్షణతో ప్రజలందరూ గుండె మీద చేసుకొని పడుకున్నారా 5 ఏళ్ళు అనుకుంటే ఒక్కసారి మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వాడుతూ ఉంటారు, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ అని చెప్పేసి. మరి ఒక్కసారి మహిళల మీద ఎంతమంది అత్యాచారాలు జరిగాయి, బాలికల మీద ఎంతమంది అత్యాచారాలు జరిగాయి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ఎవరి మీద ఏ స్థాయిలో హత్యలు జరిగాయి అనేది ఒక్కసారి లిస్టు ప్రభుత్వ అధికారుల గణాంకాల ప్రకారం మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి స్క్రీన్ మీద చూడండి, 2019 2024 మధ్య జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలనలో హత్యలు. మరి నా బీసీ, ముందుగా బీసీ విభాగానికి వస్తే 300 మంది హత్య గావించబడ్డారండి, 300 మంది. మరి ఎస్సీ అతి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఎక్కువగా ఉన్నారను వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రచారం ఎక్కువగా చేసుకుంటారు ఎస్సీలు. మరి ఆ ఎస్సీలో హత్యలు ఎంతమంది జరిగాయండి? 192 మంది హత్యలు 5 ఏళ్ల పరిపాలనకు గాను. మరి ఎస్టీలు, మరి నా ఎస్టీలో అతి ముఖ్యంగా ఇది కూడా బడుగు బలహీన వర్గాల వారు, దళితులు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి వెంటే నడుస్తున్నారు, 175కు 175 గెలుస్తున్నామని చెప్పేసి 2024 ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో మా ఎలక్షన్లకు ముందు ఈ సంఖ్య చెప్పుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కి వెళ్ళడం జరిగింది. మరి ఎస్టీలు 58 మంది హత్య గావించబడ్డారండి. మరి అతి ముఖ్యంగా మరి వక్ఫ్ బిల్లు విషయంలో అయినా సరే యావత్ ముస్లిం సమాజాన్ని కేవలం జగన్మోహన్ రెడ్డి గారే ఉద్ధరించారు. యావత్ ముస్లిం సమాజంకి మొత్తం అన్ని పథకాలు, ఏది విదేశీ విద్య, మైనారిటీ కార్పొరేషన్ల రుణాలు కానీ, మరి పేద ముస్లిం మహిళలకు పెళ్లి కానుకలు కానీ, హజ్ యాత్ర, హజ్ సబ్సిడీలు అన్నిటి విషయంలో ఇట్లా ప్రతి ఒక్కటి, రంజాన్ తోఫా ఏది సరే అడిగిన వెంటనే ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి బాకాలు ఊదేటువంటి వారికి మైనారిటీల్లో 11 మంది హత్య గావించబడ్డారు. మరి చెప్పుకోదగ్గ అంశం ఈ 11 మందిలు అంటే నంద్యాలలో సలీం గారి యొక్క కుటుంబము పిల్లలతో సహా రైలు పట్టాలపై పడుకొని ఆత్మహత్య చేసుకోవడం, మరి ఏ స్థాయిలో ఆ కుటుంబానికి వేధింపులు జరిగి ఉంటాయి? మరి ఇది ముస్లిం సమాజానికి, ముస్లిం మత పెద్దలకి ఇది కనపడదా అని చెప్పేసి నేను అడగతా ఉన్నా. మరి మహిళలు, మరి నా అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి పదే పదే ప్రస్తావిస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ అక్క చెల్లెమ్మల్లో భాగమైనటువంటి మహిళలు ఎంతమంది అండి హత్య గావించబడిండేది? 2027 మంది. 2027 మంది హత్య గావించబడ్డారు మహిళలు. పులివెందుల్లో హత్య, అనంతపూర్ జిల్లాలో హత్యలు, చిత్తూరు జిల్లాలో హత్యలు, ఏ జిల్లాలో చూసినా కనీసము ఎంత లేదన్నా కనీసం 10 మంది తక్కువలో తక్కువగా హత్య గావించబడ్డారు జిల్లాకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. మరి పార్టీ కార్యకర్తలండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అతి ముఖ్యంగా ఎక్కువగా ఉన్నారు. ఈ 79 మందిలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలామంది ఉన్నారు. దాదాపు 70 నుంచి 75 మంది దాకా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఉన్నారు. మరి ఒక్కసారి ఆ పార్టీ కార్యకర్తల మంది ఎంతమంది చనిపోయారండి? 79 మంది. మరి ఈ 79 మందిలో అతి ముఖ్యంగా మనం చెప్పుకోదగ్గ హత్య ఏంటంటే తోట చంద్రయ్య గారు. పట్ట పగలు నడి రోడ్డు మీద అందరూ చూస్తుండగానే కోడిని కోసినట్టు కత్తితో గొంతు కోస్తా ఉంటే కేవలం దేనికని జై జగన్ అని అనలేదు కాబట్టే గొంతును కోశారు. జై చంద్రబాబు అని అననందుకు గొంతు కోసి చంపేశారండి. కేవలం రాజకీయాలంటే సిద్ధాంతాల పరంగా విభేదించవచ్చు, ఏకంగా హత్యల వరకు వెళ్ళారు జగన్ అనే మాట అననందుకు అని చెప్పేసి ఇందు మూలంగా నేను చెప్పేదండి. మరి ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ అమలైన తర్వాత తాత్కాలిక సీఎం, ఆపద్బంధ ముఖ్యమంత్రి అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మరి ఎన్నికల కోడ్ సమయంలో హత్యలు ఏంటండి? 13 హత్యలు. మరి ఎన్నికలు జరిగిన తర్వాత హత్యలు 6 హత్యలు. మరి ఈ 6 హత్యలు చివరగా చూస్తే వినుకొండలో జరిగినటువంటి ముస్లింలు ఇద్దరు యువకులు కొట్టుకొని వ్యక్తిగత కక్షల కారణంగా చనిపోతే అందులో వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ప్రధానంగా ఉన్నారు కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీ పైన నెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ గూండాలు, తెలుగుదేశం పార్టీ రౌడీలు అని చెప్పేసి వారిపైన నెట్టడం. చివరకు వినుకొండ పర్యటన వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకొని పరామర్శించేందుకు వచ్చారు. మరి కనీసము ఒక 10 లక్షల రూపాయలు కూడా ఆ కుటుంబానికి విరాళం ఇవ్వలేదు. అఫ్కోర్స్ నిన్నటి రోజున కూడా జగన్మోహన్ రెడ్డి గారు raptadu పర్యటనలో ఆ కుటుంబానికి కనీసం ఇంత సాయం చేస్తాం ఆ పార్టీ నుంచి కూడా ఎటువంటి స్పందించిన దాఖలాలు లేవు. సరే, విజయవాడ వరద బాధితులకు ఇచ్చే ఏదైతే ప్రకటించారో కోటి రూపాయలు అనేది అది ఇప్పటికీ అందలేదనుకోండి. మరి పార్టీ కార్యకర్తలపై కేసులు 2005, ఇది మరి ఏ మూలకంగా లిస్ట్ ఇచ్చారో తెలియదు కానీ దాదాపు ఎస్సీ ఎస్టీ కేసులు రాష్ట్రం మొత్తం మీద వీళ్ళ నోటీసుకు రానివి కొన్ని వేలు ఉన్నాయండి. మరి ఇది చాలా తక్కువ. 2005 అనేది ఒక్క nara lokesh గారి మీద 23 కేసులు ఉన్నాయండి. 2005లో 23 కేసులు ఒక్క nara lokesh గారివే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నాయి, కొల్లు రవీంద్ర గారు, అయ్యన్న పాత్రుడు గారు, అచ్చెన్నాయుడు గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడున్నటువంటి 175 ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో 175లో 170 మంది మీద కేసులు ఉన్నాయి. ఒక్కొక్కరి మీద మినిమం 5కు తక్కువ లేకోకుండా ఉన్నాయి. మరి ఇదైతే చాలా తక్కువ ఫిగర్ అయితే మనం చెప్పవచ్చు. మరి Janasena కార్యకర్తలపై కేసులు 2014. మరి అదేవిధంగా బీజేపీ కార్యకర్తలపై కేసులు 69. అమరావతి రైతులపై అక్రమ కేసులు 267 మందిపై 2526 కేసులండి. ఒక్క అమరావతి రైతులపైనే ఒక్కో పర్సన్ పైన 10 కేసుల పైన పెట్టారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన యొక్క పరిపాలనలో శాంతి భద్రతలు బాగా ఉన్నాయి. నిజంగా ఆయన యొక్క పరిపాలనలో శాంతి భద్రతలు ఎటువంటి విఘాతాలు జరగకుండా జరిగినట్టయితే ఎందుకు ఇంతమంది హత్యలు గావించబడ్డారు, ఎందుకు ఇంతమంది పైన కేసులు పెట్టడం జరిగింది? ఎక్కడైనా అమరావతి రైతులు ప్రపంచ చరిత్రలోనే అతి ఎక్కువ రోజులు ఉద్యమం జరిగింది ఏదైనా ఉంది అంటే అది అమరావతి ఉద్యమం. దేనికోసము? అమరావతి రాజధాని కోసము భూములు ఇచ్చినటువంటి రైతులు ఇప్పటి వరకు పంజాబ్ హర్యానా రైతులు ఆ రోజు మోడీ గారి ప్రభుత్వం రైతు చట్టాలు తెస్తే దాదాపు సంవత్సరన్నర పాటు ఉద్యమించారు. మరి అమరావతి రైతులు దాదాపు 4 సంవత్సరాల పాటు ఉద్యమం కొనసాగించారు. మరి ఇది గిన్నీస్ బుక్ రికార్డ్స్లో కూడా ఎక్కనుంది. మరి వైసీపీ 5 ఏళ్ల పాలనలో జరిగినటువంటి మొత్తం హత్యలు 2686 అండి. మరి చూడండి, ఈ రకంగా పరిపాలన చేసి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాతిపదికన తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో హత్యలు జరుగుతున్నాయని చెప్పారో తెలియదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే ఢిల్లీ జంతర్ మంతర్ వేదికగా 36 హత్యలు జరిగాయని చెప్పేసి నిస్సిగ్గుగా ఢిల్లీ వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరువు తీసే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. నిజంగా 36 మంది హత్యలు జరిగి ఉంటే ఆ రోజే nara lokesh గారు ఒక్కసారి ఆ పేర్లు ఇవ్వండి, మేము ఒక విచారణ చేపిస్తాము, సపరేట్ టీం పెట్టేసని కూడా చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు ఆ పేర్లు ఇచ్చిన దాఖలా అటువంటి ఎక్కడ పరిస్థితి కనపడలేదు. మరి మరొక్కసారి ఆలోచించండి, ఎవరు హత్య రాజకీయాలు చేస్తున్నారు, ఎవరు అభివృద్ధి సంక్షేమము అంబేద్కర్ రాజ్యాంగం నడిపిస్తున్నారు రాష్ట్రంలో అనేది స్పష్టంగా గమనించాలని కోరుకుంటున్నాను. నమస్తే.